Team India star batter Virat Kohli Pakistan పై తనకు తిరుగు లేదని మరోసారి నిరూపించుకున్నాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ అద్భుతమైన సెంచరీతో చెలరేగాడు. రోహిత్ శర్మ అవుట్ అయ్యాక క్రీజ్లోకి విరాట్ ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించాడు. తొలుత శుభ్మన్ గిల్తో కలిసి విలువైన భాగస్వామ్యం నెలకొల్పిన కోహ్లీ ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్తో కలిసి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. ఈ క్రమంలో తొంభై నాలుగు బంతుల్లో తన యాభై ఒకటవ వన్డే సెంచరీ మార్క్ను కింగ్ కోహ్లీ అందుకున్నారు. ఓవరాల్గా కోహ్లీకి ఇది ఎనభై ఒకటవ అంతర్జాతీయ సెంచరీ. మరోవైపు వన్డేల్లో పద్నాలుగు వేల పరుగులు పూర్తి చేసుకున్నాడు కోహ్లీ. వన్డేల్లో వేగంగా పద్నాలుగు వేల పరుగులు చేసిన క్రికెటర్గా ప్రపంచ రికార్డును నెలకొల్పాడు. కోహ్లీ రెండు వందల ఎనభై ఏడు వన్డే ఇన్నింగ్స్లో పద్నాలుగు వేలు పూర్తి చేసి టీమిండియా దిగ్గజ ఆటగాడు సచిన్ టెండూల్కర్ రికార్డును అధిగమించాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ పదిహేను పరుగుల వ్యక్తిగత స్కోర్ చేసి ఈ మైలురాయిని అందుకున్నారు. హారిస్ రఫ్ బౌలింగ్లో ఫోర్ కొట్టిన విరాట్ టీమిండియా మాజీ ప్లేయర్ సచిన్ శ్రీలంక ఆటగాడు కుమార సంగక్కరను అధిగమించాడు. సచిన్ టెండూల్కర్ మూడు వందల యాభై వన్డేల్లో ఈ ఘనత సాధించాడు. విరాట్ రెండు వందల ఎనభై ఏడు వన్డేల్లోనే ఈ ఘనతను అందుకున్నాడు. వన్డేల్లో పద్నాలుగు వేల కంటే ఎక్కువ పరుగులు చేసిన మూడవ ఆటగాడిగా విరాట్ నిలిచాడు. వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్ సచిన్ రికార్డులకెక్కారు. నాలుగు వందల అరవై మూడు వన్డేల్లో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది సగటున పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులు చేశారు. ఇందులో నలభై తొమ్మిది సెంచరీలు, తొంభై ఆరు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక శ్రీలంక ఆటగాడు కుమార సంగక్కర నాలుగు వందల నాలుగు వన్డేల్లో నలభై రెండు సగటుతో పద్దెనిమిది వేల నలభై ఎనిమిది పరుగులు చేశాడు. ఇందులో ఇరవై ఐదు సెంచరీలు, తొంభై మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. విరాట్ కోహ్లీ మొత్తం ఇరవై రెండు వందల తొంభై తొమ్మిది మ్యాచ్ల్లో యాభై ఏడు పాయింట్ ఎనిమిది సగటుతో పద్నాలుగు వేల పరుగులు చేశాడు. ఇందులో యాభై సెంచరీలు, డెబ్బై మూడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. పాకిస్తాన్పై విరాట్ కోహ్లీ అనేక రికార్డులు తన పేరిట లిఖించుకున్నాడు. పాకిస్తాన్పై ఐసీసీ వన్డే టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాట్స్మెన్గా నిలిచాడు. కోహ్లీ తొమ్మిది ఇన్నింగ్స్లో నాలుగు వందల రన్స్ చేశారు. రోహిత్ శర్మ ఏడు ఇన్నింగ్స్లలో మూడు వందల డెబ్బై పరుగులు చేశాడు. సచిన్ టెండూల్కర్ ఆరు ఇన్నింగ్స్లలో మూడు వందల ఇరవై ఆరు పరుగులు, రాహుల్ ద్రావిడ్ నాలుగు ఇన్నింగ్స్లలో రెండు వందల నలభై ఎనిమిది పరుగులు చేశారు. ఇక పాకిస్తాన్తో జరిగిన పదిహేడు వన్డే ఇన్నింగ్స్లలో మూడు హాఫ్ సెంచరీలు, మూడు సెంచరీలు సాధించాడు. మొత్తం మీద వన్డే ఫార్మేట్లో విరాట్ కోహ్లీ యాభై ఒక్క సెంచరీలు చేశాడు. అందులో డెబ్బై నాలుగు అర్ధ సెంచరీలు ఉన్నాయి. అంతేకాదు కోహ్లీ సరికొత్త రికార్డును సృష్టించాడు. భారత్ తరపున వన్డేలో అత్యధిక క్యాచ్లు పట్టిన ఫీల్డర్గా అరుదైన ఘనత సాధించాడు. దాయాది పాకిస్తాన్తో మ్యాచ్ సందర్భంగా కోహ్లీ ఈ ఫీట్ నమోదు చేశాడు. ఈ క్రమంలో మాజీ కెప్టెన్ మహమ్మద్ అజరుద్దీన్ పేరిట ఉన్న ఆల్ టైమ్ రికార్డును విరాట్ బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో కోహ్లీ రెండు సూపర్ క్యాచ్లు అందుకున్నాడు. ఈ క్రమంలో టీమిండియా తరపున వన్డేల్లో అత్యధిక క్యాచ్లు అందుకున్న ఫీల్డర్గా కోహ్లీ నిలిచాడు.